చారిత్రాత్మక శ్రీ bhadrakali అమ్మవారి శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ప్రారంభమైనట్లు దేవాలయ ప్రధాన అర్చకులు శేషు తెలిపారు. ఉత్సవాలలో అమ్మవారిని దర్శించుకున్న వారందరికీ శుభాలు కలుగుతాయని ఆయన తెలిపారు. warangal నగరంలోని చారిత్రాత్మక శ్రీ bhadrakali శ్రీ భద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవాలు శుక్రవారం ధ్వజారోహణంతో ప్రారంభమయ్యాయి. ప్రతిరోజు ఒక్కో కుల బాంధవుల సంఘంతో పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నామని, అందులో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ అధ్యక్షుడు, శాసనమండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండ ప్రకాష్, ముదిరాజులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. బ్రహ్మోత్సవాలలో అమ్మవారిని దర్శించుకుని పూజలు జరుపుకున్న వారందరికీ శుభాలు కలుగుతాయని దేవాలయ ప్రధాన అర్చకులు bhadrakali శేషు తెలిపారు.
రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన warangal మహానగరంలో స్వయం వ్యక్తమై పరమ పావనమైన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న bhadrakali దేవస్థానంలో ఈరోజు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభపడ్డాయి. మనిషి తాను చేయవలసిన కర్మలను ఆచరించకపోవడం వల్ల, చేయకూడని చేయడం వల్ల పాపం సంక్రమించి ఏ భూతగణం నుంచి పీడింపబడుతున్నాడో అట్లాంటి ఆ మానవాళిని చూసి పరమదయాళువైన పరమశివుడు ఆగమాల ద్వారా ఈ పీడ తొలగిపోవాలి, మనుష్యకోటి సుఖంగా ఉండాలి అని మహోత్సవ విధులు నిర్వహించడానికి ఒక ఆగమాలు రచించాడు. దాన్ని బ్రహ్మ చేశాడు కాబట్టి ఉత్సవాన్ని బ్రహ్మోత్సవం అంటారు. బ్రహ్మానంద ప్రాప్తిని కలిగిస్తాయి కాబట్టి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు అంటారు. ఇవాళ మొట్టమొదటి రోజు. ఈ రోజు అమ్మవారిని ఉదయం వృషభ వాహనం మీద, సాయంత్రం మృగవాహనం మీద ఊరేగింపు జరిపి సేవిస్తారు. వృషభం ధర్మస్వరూపం వృషభం. అట్లాగే జింక చంచలత్వానికి ప్రతీక. వృషభ వాహనం మీద సేవింపబడే అమ్మవారిని ఈ బ్రహ్మోత్సవాల్లో దర్శించడం వల్ల ధర్మసిద్ధి కలుగుతుంది. అట్లాగే జింక వాహనం మీద, మృగవాహనం మీద సేవింపబడే అమ్మవారిని దర్శించడం వల్ల మనిషి తనకున్న మనోచాంచల్యాన్ని విడనాడి మనస్సు స్థిరంగా ఉండి సాధనకు ఉపక్రమించి సాధనలో సఫలీకృతులు. ప్రధానంగా ఇవాళ అక్షయ తృతీయ కూడా కాబట్టి ఈరోజు అమ్మవారిని సేవించడం వల్ల సమస్త జన్మ జన్మాంతర పాపం వల్ల సంక్రమించిన దారిద్ర్య బాధలు తొలగిపోయి సకలైశ్వర్యాలు కలుగుతాయి.
bhadrakali అమ్మవారి దేవస్థానంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా ఎన్నో వేల మంది భక్తులు రావడం జరుగుతోంది. ఆ భక్తులందరూ కూడా ఈరోజు ప్రత్యేకమైన అలంకారంతో ఉన్న ఆ తల్లిని, మరి 12వ తారీఖు కళ్యాణానికి సిద్ధంగా ఉన్న bhadrakali తల్లిని అద్భుతమైన రూపంతో మరి కాళహస్తి నుంచి వచ్చిన మరి పూలు తయారు చేసే, పూల మాలలు తయారు చేసే వ్యక్తుల ద్వారా చేయించిన పూలతో అలంకరించబడిన ఆ తల్లి దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు, వేల కొలది భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి ఈ రోజు ఈ దేవాలయానికి రావడం జరిగింది. ఆ తల్లిని ప్రతి ఒక్కరూ ప్రేమగా మీకేం కావాలో ఈరోజు కోరుకుంటే అది అక్షయంగా మారిపోతుంది. ఆనందం కోరుకున్నా అక్షయంగా వస్తుంది, ఐశ్వర్యం కోరుకున్నా అక్షయంగా వస్తుంది, మరి ఆత్మ జ్ఞానం కోరుకున్నా అక్షయంగా వస్తుంది.